పిఠాపురం వర్మ గారికి రాష్ట్ర ప్రభుత్వం గన్మెన్లను ఎందుకు కేటాయించింది? సడన్గా ఇతనికి ఈ గన్మెన్లు కావాలి అనే బుద్ధి ఎందుకు పుట్టింది? అత్యవసరంగా రెండు రోజుల క్రితం ఇతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలవటం, వెంటనే ఆయన పిఠాపురం వచ్చే సమయానికి గన్మెన్లు సిద్ధంగా ఉండటం, ఇది ఒక పొలిటికల్ డ్రామాగా కనపడతా ఉంది. దీన్ని మళ్ళీ వర్మ గారు తన అనుకూలమైనటువంటి కొన్ని కొన్ని ఛానల్స్లో ప్రచారం చేసుకుంటున్నారు. ఏమని? నాకు గన్మెన్లు ఇచ్చారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో నేనున్నాను, నేను అడిగిందే తరువాయి, నా మాట కాదనకుండా అతను నాకు గన్మెన్ని అలాట్ చేయడం జరిగింది, త్వరలోనే నాకు క్యాబినెట్ ర్యాంక్ రాబోతుంది అని అతను చెప్పినట్టు కాకుండా మీడియా వాళ్ళు రాసుకున్నట్టుగా అనేక కథనాలు అనేక కథనాలు వచ్చేస్తూ ఉన్నారు. ఇది పొలిటికల్గా ఒక సంచలనం అనుకోవాలా లేకపోతే ఒక కామెడీ అనుకోవాలా అర్థం అవ్వట్లేదు, కానీ ఇది పెద్ద ఇష్యూ అయిపోయింది ఇక్కడ. ఇది హాట్ హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే ఒక మాజీ శాసనసభ్యుడు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి వర్మ గారికి గన్మెన్లు అవసరమా ఇద్దరు అంటే అట్టే అవసరం లేదని మనం చెప్పుకోవచ్చు. అంతగా జనం ఈయన మీద పడిపోయి అంత అంత సెలబ్రిటీ కాదు, అంత పాపులర్ కూడా కాదు. అందరు పొలిటీషియన్స్లోనే ఇతర ఒక పొలిటీషియన్స్ బెస్ట్ పొలిటీషియను, సేవకుడు, వర్క్ ఉన్నవాడు, వర్త్ఫుల్ క్యాండిడేట్, అంతవరకే. అంటే జిల్లాలో అలాగా చాలామంది మాజీ శాసనసభ్యులు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు. గతంలో అనేక దఫాలుగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి నాయకులు జిల్లాలో చాలామంది ఉన్నారు. నిత్యం ప్రజాసేవకు అంకితమైన వాళ్ళు ఉన్నారు. మరి ఇలాగే వర్మ గారికి ఇవ్వ ఇచ్చి ఇచ్చారంటే వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా అని ప్రశ్న కూడా వస్తుంది, వస్తుంది కూడా ఆల్రెడీ. ఎందుకంటే వర్మ గారికి గన్మెన్లు కేటాయించడం అనే విషయం వస్తే తెలుగుదేశం ప్రభుత్వంలోనే, తెలుగుదేశం నాయకుల్లోనే చెవులు కొరుకునే పరిస్థితి వచ్చేసింది. మరి బాబు గారు మరి తీసుకున్నట్టు ఈ నిర్ణయాన్ని మనం మరి ఎలా రిసీవ్ చేసుకోవాలి అనేది, అంటే ఇందులో బాబు గారు తప్పు అంటూ ఏమీ లేదు. అతనికి ఇతను ఏదో చెప్పుకున్నాడు, సరే ఎంతైనా వర్మ గారు అనేది పార్టీకి నమ్మకంగా పనిచేసే వ్యక్తి కాబట్టి ఓకే అని అన్నాడు. అయితే దీనికి క్యాబినెట్కి లింక్ ఉందా? భవిష్యత్తులో క్యాబినెట్ ర్యాంకు రానుంది కాబట్టి ముందుగా మాకు గన్మెన్లు ఇచ్చేశారని ఇతను చెప్పుకోవటంలో వాస్తవం ఉందా అంటే అసలు నన్ను అడిగితే అది అది వాస్తవమే కానే కాదు.
భవిష్యత్తులో ఎప్పుడో అతనికి క్యాబినెట్ హోదా ఇస్తారని చెప్పేసి ఇప్పటి నుంచి గన్మెన్లు, జీపులు, క్యాన్వాయిలు ఒక్కోటి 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 సామాన్లు ఇచ్చుకుంటూ వెళ్ళరు కదా. క్యాబినెట్ ఇచ్చేలా ఉంటే క్యాబినెట్ ఇచ్చిన మరుక్షణం ఇతనికి ఎస్కార్ట్ ఉంటుంది. అంతేగాని నాకు త్వరలో క్యాబినెట్ ఇవ్వబోతున్నారు కాబట్టి ముందుగా ముందస్తు చర్యలో భాగంగా గన్మెన్లు ఇచ్చారనేది ఒక పెద్ద కామెడీ. అందుకే నేను ముందుగా చెప్పాను పొలిటికల్ కామెడీ అని. అందుకే అయితే నా అంచనా, నా ఊహ, ఇతను చంద్రబాబు నాయుడు గారిని గత మూడు రోజుల క్రితం స్పెషల్ అపాయింట్మెంట్ తీసుకుని మీట్ అయ్యారు. ఆ మీట్లో నేను అనుకోవటం ఇతను ఏమని ఉంటాడంటే, నా నియోజకవర్గంలో నాకు కొంతమంది నుంచి ఇబ్బంది వస్తుంది, వాళ్ళు నన్ను స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు, ఏ కార్యక్రమం చేయనివ్వట్లేదు అని చెప్పేసి ఇతను ఏదో చెప్పే ఉంటాడు అక్కడ. నేను అనుకోవటం ఇతనికి ఇబ్బంది అంటే వైసీపీ వైసీపీ నుంచి ఇతనికి ఇబ్బంది ఉండదు. ఎందుకు ఉండదని నేను అంటున్నానంటే, పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ జీరో, అసలు వైసీపీ లేదు. ఉన్నదల్లా ఒకే ఒక క్యాండిడేట్ గీతమ్మ. ఆవిడ కూడా సరిగ్గా నియోజకవర్గం రావట్లేదు, ఆవిడ కూడా పార్టీ కార్యక్రమాలు ఏమీ చేయటం లేదు. ఇంకొక విషయం ఏంటంటే వైసీపీ వాళ్ళు ఇతని కోసం నిరీక్షణలో ఉన్నారు, ఏ క్షణానైనా వర్మ మన దానికి వస్తాడేమో అని ఆలోచనలో కూడా వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు అవకాశం వచ్చినప్పుడు వర్మని మంచి చేసుకున్నాకే చూస్తున్నారు తప్పితే వర్మ మీద తిరుగుబాటు చేయటం కోసం, వర్మ మీద రకరకాలుగా దాడులు చేసే ప్రయత్నం అయితే వైసీపీ వాళ్ళు చేయట్లేదు. సో వైసీపీ నుంచి వర్మ is safe. మరి ఇంక ఇతరత్ర ఏమన్నా ఇబ్బంది ఏమైనా ఉందేమో మరి అతనికి, అది ఏదో చెప్పుకొని ఉంటాడు బాబు గారికి. బాబు గారు కూడా సానుకూలంగా స్పందిస్తాడు. ఎందుకంటే ఇప్పటికే ఈ ఇతను ఇతను ఇబ్బంది పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇతను ప్రభుత్వం వచ్చి దాదాపుగా పదిహేను నెలలు అయిపోయింది. మరి ముందు ఎమ్మెల్సీ అని చెప్పేసి ప్రకటించేసారు, ఇతను ఏ పదవి ఇవ్వలేదని చెప్పేసి ఇతను అంతరంగికంగా కుమిలిపోవటం, ఇబ్బందులు పడటం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇది కూడా చెయ్యకపోతే ఇతనితో ఎందుకు వచ్చిన తలపోటు అని చెప్పేసి ఏదో ఆ పోలీస్ డిపార్ట్మెంట్కి డైరెక్షన్ ఇచ్చి ఉంటాడు సీఎం గారు. ఆ విధంగా ఇతనికి గన్మెన్లు అలాట్ చేయటం అనేది జరిగింది. ఎంతైనా మరి ప్రభుత్వ డబ్బే కదా, ఎవరు గన్మెన్లు అంటే వర్మ గారు ఎవరో జీతం, ఇంకొకరు ఎవరు ఇంకొకరు ఎవరు, ప్రభుత్వ ధనమే కాబట్టి ఏం పోయింది, నోటి మాటే కదా వస్తుంది. గన్మెన్లతో ఇతను శుభ్రంగా హ్యాపీగా అతను ఒక విఐపిగా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళొచ్చు, సేఫ్గా ఇతను పనులు ఇతను చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఈ వీడియోలో నేను నేను చెప్పబోయేది ఏంటంటే, ఇంతకీ విషయం ఏంటంటే, ఎందుకు ఇంత బిల్డప్, ఎందుకు ఇంత ప్రచారం?
అంటే ఇది ఈ జస్ట్ లైక్ వైసీపీ విధానం కింద నాకు కనపడతా ఉంది. ఎందుకంటే గతంలో ప్రోటోకాల్ని విస్మరించి, మీకు గుర్తుందో లేదో, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ సినిమాటోగ్రఫీ మంత్రి ఉన్నప్పుడు వాళ్ళ అబ్బాయికి గన్మెన్ ఇచ్చారు. అలాగే మొన్నే పాపం కాలం చేశారు పెద్ద ఆయన దివంగత మన కన్నబాబు గారు వాళ్ళ ఫాదర్, అతనికి అలాగే గన్మెన్లు ఇచ్చారు. టీడీపీలో నేను అనుకోవటం ఇక్కడ ఇది ఫస్ట్ నాకు తెలుసుండి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇది తొలిసారి. అంటే ఏజెన్సీ ఏరియాలో ఇస్తారు, నక్సల్స్ నుంచి ఇబ్బంది ఉంటుందని చెప్పేసి అప్పట్లో ఇచ్చేవారు. ఇప్పుడు కాలక్రమేణా ఆ నక్సల్స్ ఉనికి ఎక్కడా లేదు కాబట్టి మాజీ ఎమ్మెల్యేలకి కానీ ఎంత అధికార పార్టీ వాళ్ళైనా గన్మెన్లు ఇవ్వటం అనేది ఎక్కడా లేదు. అంటే ఇక్కడ వర్మ గారికి గన్మెన్లు ఇవ్వటం నేను తప్పట్టట్లేదు సుమా, మంచిదే. ఇంచేతంటే ప్రజానాయకుడు, ప్రజల్లో కష్టపడి తిరిగేవాడు కాబట్టి అతనికి ఆ ప్రజల నుంచి కొంచెం ఏదైనా ఇబ్బంది వచ్చినా, ప్రజల నుంచి కాకపోయినా ఇతర పార్టీల నుంచి ఇబ్బంది వచ్చినా ఈ గన్మెన్లు అనేది ఉండటం అనేది మంచిదే. అదే దీనికి క్యాబినెట్కి లింక్ అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అలాగంటే నేను నేనేమన్నా ఇచ్చానా స్టేట్మెంట్ అని అతను అనొచ్చు. అతను ఇవ్వకపోయినా కొన్ని అనుకూల మీడియాస్లో స్టేట్మెంట్ వస్తున్నాయి కాబట్టి ఆ క్యాబినెట్కి నాకు సన్నాహాలో ఇది భాగం అని చెప్పేసి అతను చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇది ఒక పొలిటికల్లో కామెడీ అయిపోయింది. ఈ విషయాన్ని పదే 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 చర్చించుకుని జనం నవ్వుకునే పరిస్థితి వచ్చేస్తుంది. ఇదేంటిది, ఇతని గన్మెన్లు ఇవ్వటం ఇస్తే ఇచ్చారు, దీనికి క్యాబినెట్ హోదాకి లింక్ ఏంటి అని చెప్పేసి. సో ఏది ఏమైనా ఫైనల్గా మనం చెప్పుకునేది ఏంటంటే వర్మ గారికి ఈ గన్మెన్లతో సంతృప్తి చెందే పరిస్థితి ఏమో అనుకుంటున్నాను నేను. ఇక్కడతోటి ఆయన సంతృప్తి చెంది అదే క్యాబినెట్ అయినా అదే ఎమ్మెల్సీ అయినా అదే నేను అనుకోవటం. అక్కడితో చంద్రబాబు నాయుడు గారు ఏమీ తెలివి తక్కువ అయినా ఏమీ కాదు, అతను చాలా మేధావి. సో అక్కడితో అతన్ని సరిపెట్టుకునే కార్యక్రమం చేస్తారా అని నాకు అనిపిస్తా ఉంది. Thank you.